సీటు బెల్టు, హెల్మెట్ మీ కుటుంబానికి రక్షణ కవచం. బద్వేల్ రవాణా ఇన్స్పెక్టర్ శేఖర్ రావు. కడప జిల్లా బద్వేల్ ఏపీఎస్ఆర్టీసీ డిపోలో రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా బద్వేల్ డిపో మేనేజర్ నిరంజన్, రవాణా ఇన్స్పెక్టర్ శేఖర్ రావు మీడియాతో మాట్లాడుతూ, కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరూ కారు కావచ్చు, బైక్ కావచ్చు, బయటకు వెళ్లేటప్పుడు సీటు బెల్టు, హెల్మెట్ తప్పనిసరి అని ఆయన తెలియజేశారు. ఈ విషయంలో నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో, ప్రమాదం జరిగిన తర్వాత ఆ కుటుంబం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో మీడియాకు తెలియజేశారు. కార్యక్రమానికి రవాణా ఇన్స్పెక్టర్ శేఖర్రావు, డిపో మేనేజర్ నిరంజన్, ఆర్టీసీ డ్రైవర్లు పాల్గొన్నారు.
ఉండాలని వాళ్ళకు మొదటగా అవగాహన కల్పించి, సో వాళ్ళు ఆచరిస్తే తప్ప ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ముందు మా డ్రైవర్లకు, కండక్టర్లకు అవగాహన కల్పించి తద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తే సో ఈ యాక్సిడెంట్ రేట్స్ బాగా తగ్గుతాయని భావించి నెల రోజులు పెట్టే ముందు ఒకప్పుడు ఒక వారం ఉండేది, నెల రోజులు చేశారండి. ఈ రోజు నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు మామూలుగా అన్ని డిపార్ట్మెంట్లలో ప్రజలు ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీటింగ్ ఉంటుంది. కానీ మా ఆర్టీసీ స్టాఫ్ ఏమంటే డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళే ప్రజలు మమేకమవుతారు. కాబట్టి ఏదైనా మెసేజ్ చాలా తొందరగా ప్రజలు చేరాలంటే ఆర్టీసీ స్టాఫ్ అండి. కాబట్టి వాళ్ళకు ముందు సేఫ్టీ గురించి చెప్తే అవుతుంది. అలాగే ఈ రవాణా శాఖ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు లైన్ చెకింగ్ వెళ్ళి అక్కడ అక్కడ వాళ్ళు మమేకమవుతారు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎప్పుడు ప్రజల్లోకి వెళ్తుంది, మిగతా డిపార్ట్మెంట్ ఎప్పుడు ప్రజలు వాళ్ళ దగ్గరికి వస్తారనమాట. సో అది డిఫరెన్స్ అండి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కు మన మిగతా డిపార్ట్మెంట్కు. సో ఇంకోటి ఏమంటే ఈ ఈ అవగాహన కల్పించడంలో ముందు మన ఆరోగ్య సూత్రాలు, ఆరోగ్య అలవాట్లు మార్చుకోవాలండి. దానివల్ల మనము దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాస్ అయినట్టే. మన ఆరోగ్య అలవాట్లు బాగున్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా డ్రైవింగ్ అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫారిన్కు మనకి తేడాదే, సిస్టమేటిక్గా వస్తారు, టైంకి వచ్చి బిఫోర్ వస్తారు, చెక్ చేసుకుని పోతారు, ఆరోగ్యం చాలా బాగా చూసుకుంటారు. హాలిడేస్లో ఈ పక్క ఎవరు కనబడరు. ఇక్కడ చూస్తే ప్యాసింజర్స్ కంటే మన ఆర్టీసీ స్టాఫ్ ఎక్కువ కనబడుతుంటారు ఎక్కడ పోయినా ఆర్టీసీ డిపోలో. ఎస్పెషల్లీ డ్రైవర్స్ కనబడతారు, కండక్టర్లు కనబడరు మళ్ళీ. అది మనము ఒకసారి డ్యూటీ చేసినాక ఇంట్లో పిల్ల పాపలతో జాగ్రత్తగా ఇంటికి హాయిగా ఆడుకుంటే చాలా బాగుంటుంది. సరే, ఇంకోటి ఏమంటే తర్వాత ఈ ఆల్కహాల్ అవి మనం కొద్దిగా దూరంగా ఉంటే డ్యూటీ ఏమో బాగుంటుంది. సేఫ్టీ డ్రైవింగ్, రకరకాల సిగ్నల్స్ వచ్చినాయి. చాలామంది కొన్ని సిగ్నల్స్ త్రికోణ మాకరంలో సిగ్నల్స్ తెలుసు, కానీ లేటెస్ట్ సిగ్నల్స్ తెలియడం లేదు. రకరకాల రోడ్డు డిజైన్ మార్పు వచ్చింది. ఈ అవగాహనని మేము సార్ కూడా ఒక రోజు మీకు అవగాహన క్లాసులు తీసుకుంటారు, అది కూడా ప్రోగ్రాంలో ఉంది. సో ఆ సిగ్నల్స్ గురించి మీకు అవగాహన ఉండాలి. తర్వాత ఫస్ట్ ప్యాసింజర్ చూసేది డ్రైవర్లే.
కండక్టర్ కాదు. కాబట్టి మీరు ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఉండేది అది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా దానికి తగినట్టు స్పీడ్ పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత ఈ ఫిక్స్డ్ వెహికల్, ఫిక్స్డ్ డ్రైవర్ అంటే కనుక నైంటీ పర్సెంట్ మనకు ఎటువంటి ప్రమాదాలు జరగవు. ఎందుకంటే వాళ్ళు ఫిక్స్డ్ రూట్ బండి మీద అవగాహన ఉంటుందని. అలాగే ఇక్కడ గ్యారేజ్ కార్మికులు కూడా ఉన్నారు. రేపటి నుంచి వాళ్ళకి మెయింటెనెన్స్ వీక్ అని పెట్టారు. సో ఏదైనా ఆర్జీలు ఉంటే వార్ ఫుట్ బేస్ మీద ఈ వారం రోజుల్లో రిపేర్లను చేయించాలని చెప్పేసి ఆల్రెడీ ఒక టీం మా ఎంసీ గారు రెడీ చేశారు. సో ఏమైనా ఆర్జీలో డ్రైవర్లు తప్పనిసరిగా ఎంసీ గారితో కానీ నాతో కానీ చెప్పి ఆర్జీలు రెక్టిఫై చేసుకోండి. Especially glasses, wipers, head lights, brake system, steering system ఇవన్నీ ఈ వారంలో హండ్రెడ్ పర్సెంట్ అటెండ్ చేస్తామండి. ఇంకా మామూలుగా సేఫ్టీలో మీరు ఏ విధంగా డ్రైవ్ చేయాలి ఎట్లనే అన్నీ మీకు అన్నీ తెలుసు. ఈరోజు నేనైతే ప్రతిరోజు మాట్లాడుతుంటాను. ఇవాళ మన విశిష్ట అతిథి అయినటువంటి మన
రహదారి భద్రత దినోత్సవం కానీ, వారోత్సవం కానీ, మాసోత్సవం అనేది మనం జరుపుకుంటున్నాం. కానీ అది నిత్య నిరంతర ప్రక్రియ. రహదారి భద్రత ఏదో ఈ వారం చేసాము లేకపోతే ఈ నెల చేసామని పక్కన పెట్టడానికి లేదన్నమాట. సో నేనైతే అది నిత్యం నిరంతరం మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి, నాతో కలిసిన వాళ్ళకి, నేను ప్రతి స్కూల్కి కూడా నాకున్న టైం షెడ్యూల్ ప్రకారంగా అందరికీ నేను హితబోధలు చేస్తూ ఉంటాను. ఎందుకు చేయాలంటే కనుక it is need of the moment అన్నమాట, అవసరం అన్నమాట. ఈ రోజు దాని అవసరం ఎంతైనా ఉంది. చూడండి, ఒక యాక్సిడెంట్ జరిగిందంటే ఎన్ని రకాల అంటే నేషనల్ గా మనం నేషనల్ ఇన్కమ్ లాస్ అవుతాం అన్నమాట. ఇప్పుడు చూడండి, రహదారి జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు జరుపుకుంటున్నాం అన్నమాట.
మీటింగ్ ఉంది. మీటింగ్లో ఉన్నాను.
జాతీయ రహదారి భద్రత అన్నమాట. ఎందుకు ఇంత నేషనల్ ఏంటంటే ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి ఒక ప్రమాదంలో, వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది, క్రోర్స్ లో కూడా ఉంటుంది.
మీటింగ్
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నెలకి అంటే I mean ఒక లక్ష రూపాయల జీతం అనుకోండి, అతని వయసుని బట్టి కాంపెన్సేషన్ డిసైడ్ చేస్తారు. ఇది నేషనల్ లాస్ మాట.
లోపల డిపోలో
సో రహదారి భద్రత అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ మ్యాండేటరీ మాట. అది ఎందుకంటే ఒకటి నేషనల్ లాస్, రెండైతే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఆ లాస్ని మనం రికూప్ చేయలేం. మిగతా ఏదైనా అయితే ధనం పోతే మనం సంపాదించుకోగలుగుతాం, ఒక వ్యక్తిని కోల్పోతే కనుక మరలా తిరిగి సంపాదించలేం. అదేవిధంగా రోడ్డు మీద ప్రయాణం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఎవరుంటారంటే కుటుంబ యజమాని ఎక్కువగా ప్రయాణం చేయాల్సి వస్తుంది. అర్థమైందా? ఎందుకంటే కనుక కుటుంబ యజమాని ఎందుకు ఒక చోట నుంచి వేరే చోటకి ట్రాన్స్పోర్టేషన్ అవసరం? ఇక్కడ బద్వేల్లో పని లేదు, పోరుమామిళ్ల వెళ్లాల్సి వచ్చింది. ఒక చోట నుంచి ఒక చోటకి ట్రాన్స్పోర్టేషన్ కదా జరిగేది. ఈ ట్రాన్స్పోర్టేషన్ లో భాగంగా ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ కుటుంబ యజమాని వెళ్తాడు అనమాట. సో కుటుంబ యజమాని కనుక ఏదన్నా కారణం చేత అతను మృత్యువాత పడితే కనుక కుటుంబం అంతా ఇంకా లాగిన్ అయిపోతుంది అనమాట. ఏమవుతుందంటే ఆ పిల్లలు ఏదో ఇంజనీరింగ్ మెడిసిన్ చదవాలనుకుంటారు, తండ్రి లేకపోతే పిల్లలు చదవలేరు. సో ఒక జనరేషన్ బ్యాక్ అయిపోతుంది అనమాట. ఈ ఈ విధంగా దేశ అభివృద్ధికి కూడా మనము యాక్సిడెంట్ల వల్ల వెనకపడతాం.
కుంటిపొమ్మ.
అంచేత యాక్సిడెంట్లు అనేది నిరోధించుకోవాలి. ఇది ఎవరి బాధ్యత? డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళదైనా లేకపోతే ఆర్టీసీ వాళ్ళదైనా అంటే కాదు. ఇది రహదారి భద్రత అనేది ప్రతి పౌరుని బాధ్యత. సార్ లైసెన్స్ ఉంది వాడే బాధ్యుడు అంటే కాదు. ఎంచేతంటే ఇక్కడ పుట్టిన ప్రతి ప్రాణి కూడా రహదారి ఉపయోగించుకోకుండా ఎవరికి లేదు కదా, మనుగడే లేదు కదా. డెలివరీ అయిన దగ్గర నుంచి ఇంటికి రావాలంటే హాస్పిటల్ నుంచి ఇంటికి రావాలా?
రోడ్ అంటే directly or indirectly dependent on road మాట. రోడ్ అంటే రహదారి, రహదారి మీద మనం అందరూ ఆధారపడి ఉన్నాం. రహదారి భద్రత అంటే కనుక రోడ్డు భద్రత కాదు, రహదారిని ఉపయోగించే వారి భద్రతే రహదారి భద్రత మాట. అర్థమైందండి? రహదారిని ఎవరు ఉపయోగిస్తున్నాం? ప్రతి పౌరుడు ఉపయోగిస్తున్నాడు. విమానంలో తిరిగేవాడు కూడా అక్కడికి వెళ్ళాలంటే కంపల్సరీ రోడ్డు ఉపయోగించాల్సిందే. సో ప్రతి పౌరుడు కూడా రహదారి రహదారి భద్రత గురించి తెలుసుకోవాలి, తెలుసుకున్న దాన్ని తెలియజెప్పాలి. మీకు అర్థమవుతుందండి? ఫర్ ఎగ్జాంపుల్, నాకెందుకని ఊరుకోకూడదండి. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే నాకెందుకు అనేది కనుక తీసేస్తే డిక్షనరీలోంచి ఎంతో కొంత నేను ఉపయోగపడగలుగుతాను అనమాట. సో అది తీసేయండి. ఇప్పుడు మన ఆర్టీసీ డ్రైవర్ సెల్ ఫోన్ ఉపయోగిస్తూ మాట్లాడుతూ డ్రైవ్ చేసాడు అనుకోండి, అందులో ఉన్న నలభై నుంచి యాభై మంది ప్యాసింజర్లు నాకెందుకులే అనేసి అనుకున్నారు అనుకోండి, ఏదైనా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఎవరో ఒకరు నాన్న ఏంది నువ్వు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, అన్ని డిఎం గారు చూడలేరు కదా, ఈఎంసీ గారు చూడలేరు, అక్కడ ఉండేది మనమే కదా, మనకెందుకు అని అనుకోవడానికి లేదు. ఎవరో ఒకరు చెప్పారు అనుకోండి, వాడు ఆలోచిస్తాడు అర్జెంట్ అబ్బా పాపకు బాగాలేదు అని చేత మాట్లాడుతున్నాను, వెంటనే పెట్టేస్తాడు అనమాట. అర్థమైందా? ఎవరు కావాలని యాక్సిడెంట్ చేయరు, కానీ ఎప్పుడైతే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తారో మన బ్రెయిన్ ఎక్కడ అవుతుంది అంటే అటువైపు ఎవరితో మాట్లాడుతున్నారో దానికి తగ్గట్టుగా బ్రెయిన్ ఉద్రేకానికి గురవుతుంది అనమాట. యాక్చువల్గా నార్మల్ కండిషన్లో పాయింట్ ఎయిట్ సెకండ్స్లో రెస్పాండ్ అవుతుంది బ్రెయిన్. ఎప్పుడైతే మనం వాళ్ళతో మాట్లాడుతున్నామో మన రెస్పాండింగ్ టైం అనేది పెరిగిపోతుంది, ఈ లోపల యాక్సిడెంట్ జరుగుతుంటుంది అనమాట. సో మీకు అందరికీ తెలిసిన విషయాలే, కానీ రోజు కడుక్కునే బ్రష్ మళ్ళీ మర్నాడు ఎందుకు కడుక్కుంటాం? ఇది కూడా అంతే మాట. సో జనవరి వచ్చినప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది, గత సంవత్సరంలో ఎన్ని యాక్సిడెంట్లు జరిగినాయి, ఏం జరిగినాయి, ఎందుకు జరిగినాయి, అందులో మన లోపం ఏముంది, రహదారి లోపం ఏముంది, ఇవన్నీ మనం ఒకసారి అనాలిసిస్ చేసుకుని కొత్త సంవత్సరం వచ్చేటప్పటికి మళ్ళీ కొత్తగా ఈ సంవత్సరం యాక్సిడెంట్లు తగ్గించుకోవాలి. యాక్సిడెంట్లు తగ్గించాలంటే అవేర్నెస్ ఫస్ట్ ఎడ్యుకేషన్ అండి. ఏదైనా సరే అవేర్నెస్ ద్వారా పిల్లలు కూడా మేము ఎడ్యుకేట్ అందుకనే చేస్తాను. నేను స్కూల్కి వెళ్ళి చెప్పేది దానికోసమే. ఫస్ట్ మనం ఎడ్యుకేషన్ చేయాలా. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారు ఒక తండ్రికి, ఒరే బాబు ఇట్లా ఉండాలిరా అని చెప్తామన్నమాట. ఒకటి చెప్పంగానే ఇద్దరు వినేస్తారు, మూడో వాడికి రెండు తగిలిస్తే ఉంటాడు, నాలుగో వాడు అయితే ఎట్లా అన్నా మాడు. వాళ్ళ కోసం ఎన్ఫోర్స్మెంట్ మాట. సో ఎన్ఫోర్స్మెంట్ అనేది అందరి కోసం కాదు. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వేల రూపాయలు ఫైన్. చాలా సార్లు చెప్తామన్నమాట. చెప్పిన తర్వాత కూడా వాడు వెళ్ళలేదు అనుకోండి, ఐదు వేలు ఫైన్ రాస్తాం. ఐదు వేలు అంటే ఎంత కష్టం. అదేవిధంగా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం, హెల్మెట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే జరిగిన యాక్సిడెంట్లో టూ వీలర్స్లో రీసెంట్గా జరిగిన యాక్సిడెంట్లో కూడా, ఒక్క నిమిషం అండి సార్, నమస్తే.